మనం ఈ వీడియోలో BalasanjeevaniApp one point four point zero వర్షన్లో సెక్టార్ సూపర్వైజర్ గారు వారి యొక్క లాగిన్లో ఏం చేయాలా అనేది, ఏం అప్డేట్స్ వచ్చినాయనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. దయచేసి సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మొదట అంగన్వాడీ వర్కరు తమ యొక్క లాగిన్లో మనకు రిసీప్ట్స్ మనకు వాళ్ళు ఇండెంట్ని సబ్మిట్ చేస్తే మనకు సబ్మిటెడ్ అని చూపిస్తుందండి. అంగన్వాడీ వర్కర్కి ఇండెంట్ని రిసీవ్డ్ సబ్మిట్ చేసిన తర్వాత సో ఇంకా ఇక్కడైతే ఏవైతే not submitted అని ఉన్నాయో ఆ not submit అంటే ఇంకా మనం వాళ్ళు ఎంటర్ చేయలేదని అర్థం అనమాట. సో ఇక్కడ చూడండి, బాలామృతం వచ్చేసి not submitted అని చెప్పి ఉందన్నమాట. అంటే ఇక్కడ బాలామృతాన్ని అయితే ఇంకా మనము రిసీవ్డ్ సబ్మిట్ చేయలేదని అర్థం అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చినట్టు మాత్రం సబ్మిట్ చేసినట్లని మనకు అంగన్వాడీ వర్కర్కి తమ లాగిన్లో చూపిస్తుందన్నమాట. సో ఏవి చేయలేదని మనం ఇక్కడ ఈజీగా చూసుకోవచ్చు. ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే మనము ఈ లాగిన్లో ఈ అంగన్వాడీ వర్కరు సబ్మిషన్ చేసిన సబ్మిటెడ్ చేసినటివి సెక్టార్ సూపర్వైజర్ గారు వారి యొక్క లాగిన్లో ఏ విధంగా అప్రూవ్ చేయాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఇప్పుడు చూద్దామండి, సూపర్వైజర్ లాగిన్ ఓపెన్ చేసి ఏ విధంగా అప్రూవ్ చేయాలనేది. సెక్టార్ సూపర్వైజర్ యొక్క లాగిన్ అయితే లాగిన్ అయిన తర్వాత ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. చూడండి, మొదటగా మనకు ఆ సెక్టార్ లాగిన్లో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ అనేవి మనకి ఈ విధంగా ఓపెన్ అవుతాయి కదండి. మొదటగా మనము ఒక అంగన్వాడీ వర్కరు సబ్మిట్ చేసినటువంటి ఇండెంట్స్ని, రిసీవ్డ్ని మనము సెక్టార్ సూపర్వైజర్ గారు తమ లాగిన్లో ఏ విధంగా చేయాలనేది మనం ఇప్పుడు చూద్దామండి. మొదటగా ఒక ఈ సెంటర్ని అయితే తీసుకుందాము. మొదట సెంటర్ని అయితే ఓపెన్ చేయాలండి. సెంటర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే మనకు స్టాక్ రిసిప్ట్ కన్ఫర్మేషన్ అని చెప్పి వస్తుందన్నమాట. ఇది ఇదే అండి మనకు సెక్టార్ సూపర్వైజర్ లాగిన్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేటు, కొత్తదన్నమాట. సో ఇక్కడ దీని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఈ విధంగా మనకు మొత్తం కమోడిటీస్ అనేటి అన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకు అన్నీ ఇక్కడ చూడి not submitted అని చెప్పి అన్నీ ఉన్నాయన్నమాట. అంటే సెక్టార్ సూపర్వైజర్ గారు తమ లాగిన్లో ఇంకా ఏవి కూడా అప్రూవ్ చేయలేదనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు చూద్దామండి. మొదటగా ఇక్కడ చూడండి, ఎగ్ ఉంది కదండి. ఎగ్ అక్కడ అంగన్వాడీ టీచర్ చేసిన దాన్ని మనం ఏ విధంగా అప్రూవ్ చేయాలనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఆ విధంగా అక్కడ టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఇండెంట్ అనేది అంగన్వాడీ వర్కర్కి అరవై ఇండెంట్ ఉంటే సబ్మిట్ కూడా అరవై అనేది క్వాంటిటీని సబ్మిట్ చేశారు. సో ఇది కరెక్ట్గా ఉందనుకున్న తర్వాత సెక్టార్ సూపర్వైజర్ గారు దీన్ని అయితే స్టేటస్ను అప్రూవ్ లేదంటే తప్పు ఉందనుకుంటే రిజెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ తప్పు ఉందనుకున్నప్పుడు సెక్టార్ సూపర్వైజర్ గారు రిజెక్ట్ చేయొచ్చు. రిజెక్ట్ చేస్తే మళ్ళీ కూడా అంగన్వాడీ వర్కరు తమ లాగిన్లో మళ్ళీ దాన్ని సరి చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒక సెక్టార్ సూపర్వైజర్గా అప్రూవ్ చేయనంత వరకు కూడా మనకు ఈ రిపోర్ట్ అనేది డాష్బోర్డ్లో కనిపించదు. సో వీటిని అయితే సెక్టార్ సూపర్వైజర్ గారు అప్రూవ్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, అప్రూవ్ చేద్దాము. అప్రూవ్ మీద క్లిక్ ఇచ్చి ఇక్కడ కింద ఉన్నటువంటి సబ్మిట్ని అయితే ఎంటర్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఇప్పుడు మనకు డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఓకే టచ్ చేయాలి. ఓకే టచ్ చేస్తే మనకు అప్పుడు ఏ విధంగా వస్తుందనేది చూద్దామండి. చూడండి, ఇక్కడ ఇక్కడ చూస్తే మనము సబ్మిటెడ్ అని చెప్పేసి సూపర్వైజర్ గారు సబ్మిటెడ్ చేశారని చెప్పేసి మనకు గ్రీన్ కలర్లో రావడం జరుగుతుందన్నమాట. సో అలాగే ఇంకొక కమోడిటీ చూద్దామండి. చూడండి, ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ వచ్చేసి ఇండెంట్ ట్వంటీ వన్ లీటర్స్, అలాగే సబ్మిటెడ్ కూడా ట్వంటీ వన్నే చేశారనమాట. సో ఈ విధంగా కరెక్ట్గా ఉందని అనుకున్న తర్వాత సెక్టార్ సూపర్వైజర్ గారు తమ లాగిన్లో అప్రూవ్ అనేది చేయాలన్నమాట. అప్రూవ్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ని టచ్ చేయాలి. సబ్మిట్ సబ్మిట్ చేస్తే డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి వచ్చిందనమాట. సో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూడండి, చూస్తే సబ్మిటెడ్ గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. ఇక్కడ మనము ఓపెన్ చేస్తేనే సెక్టార్ సూపర్వైజర్కి ఏవి చేశాము ఏవి చేయలేదు అనేది మనకు ఈజీగా ఐడెంటిఫై అవుతుందన్నమాట. ఎలాగంటే గ్రీన్ కలర్లో మనకు ఇక్కడ సబ్మిటెడ్ అని చెప్పి వస్తుందన్నమాట. అలాగే చూద్దామండి, రైస్ చూద్దాము. రైస్ కూడా చూస్తే ఇక్కడ సిక్స్టీ సిక్స్ ఉంది. అంగన్వాడీ వర్కర్ సబ్మిటెడ్ క్వాంటిటీ అరవై ఆరే సేమ్ ఎంటర్ చేశారు. కరెక్ట్గా ఉందనుకున్నప్పుడు మనము ఇక్కడ స్టేటస్ని అయితే మనము ఇక్కడ అప్రూవ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుందన్నమాట. సో చూద్దామండి. ఇక్కడ చూడండి, మనం రైస్ కూడా సబ్మిట్ చేసాం కాబట్టి సెక్టార్ సూపర్వైజరు సబ్మిటెడ్ అని చెప్పేసి గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. సో ఇక్కడ not submitted అని ఉంటే ఇంకా అంగన్వాడీ వర్కరు తమ లాగిన్లో ఇండెంట్ రిసీవ్డ్ని ఇంకా సబ్మిట్ చేయలేదని అర్థం అన్నమాట. సో చూద్దామండి, not submitted ఏ విధంగా ఉంటుందంటే చూడండి, ఇక్కడ మనకు వైట్గా వస్తుందన్నమాట. అంటే అంగన్వాడీ వర్కర్ తమ లాగిన్లో ఇంకా ఏమీ చేయలేదని అర్థం. సో ఈ విధంగా మనము సెక్టార్ సూపర్వైజర్ వారి యొక్క లాగిన్లలో ఈ విధంగా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకొకటి చూద్దామండి.
చూడండి, ఇంకొక సెంటర్కి సంబంధించి ఆయిల్ అయితే ఇండెంట్ను అంగన్వాడీ వర్కర్ తమ లాగిన్లో చేశారు. ఇక్కడ కూడా మనం టచ్ చేద్దామండి, సబ్మిట్ చేద్దాం, అయిపోయింది. సో ఇక్కడ చూస్తే మనకు సబ్మిటెడ్ అని చెప్పేసి వచ్చిందనమాట. ఈ విధంగా సెక్టార్ సూపర్వైజర్ గారు తమ యొక్క లాగిన్లో ఇండెంట్ని అయితే అప్రూవల్ చేయాల్సిన విధానం అన్నమాట. ఈ మీరు మీ లాగిన్లో అప్రూవ్ చేసిన తర్వాతనే ఈ యొక్క ఇండెంట్ రిసీవ్డ్ అనేది డాష్ బోర్డుకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఒకవేళ మనము అంగన్వాడీ వర్కర్ తప్పు ఎంటర్ చేసింది అనుకున్నప్పుడు మనం రిజెక్ట్ చేస్తే మళ్ళీ కూడా అంగన్వాడీ వర్కర్ సరి చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన దాన్ని సెక్టార్ సూపర్వైజర్ గారు మళ్ళీ అప్రూవ్ చేయాలి. రిజెక్ట్ చేసి ఎన్నిసార్లు రిజెక్ట్ చేసినా కానీ కూడా వర్కర్ అయితే కరెక్ట్ ఎంటర్ చేయాలి. చేసిన దాన్ని సెక్టార్ సూపర్వైజర్ గారు అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే డాష్ బోర్డుకి రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. సో ఇదండి మనకు ఈ యొక్క వన్ పాయింట్ ఫోర్ పాయింట్ జీరో వర్షన్లో వన్ పాయింట్ ఫోర్ పాయింట్ zero వర్షన్లో ఉన్నటువంటి ముఖ్య అప్డేటు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.